హలో అండి, welcome to Aishu vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ప్రీవియస్ తిరుపతి వ్లాగ్లో నేను లాస్ట్ దర్శనం అయ్యింది, సేవకి వెళ్ళామని చెప్పాను కదా. అద్భుతమైన దర్శనం తర్వాత రోజు మేమైతే స్టే చేసింది 2 డేస్. ఫస్ట్ డే మొత్తం కూడా వరాహస్వామి దర్శనం చేసుకొని సాయంత్రం ఈ సేవకి వెళ్ళిన తర్వాత దర్శనం, వెంకటేశ్వర స్వామి దర్శనం అయింది. ఇంకా నెక్స్ట్ రోజు అయితే ఖాళీగా ఉన్నామనేసి మొత్తం పైన తిరుపతి కొండ మీద ఎక్స్ప్లోర్ చేద్దామని ఫిక్స్ అయ్యాము. మేము ఆల్రెడీ మా మమ్మీ వాళ్ళతో వెళ్ళినప్పుడు నేను చూసేసాను చిన్నప్పుడు. మా హస్బెండ్ అయితే చిన్నప్పటి నుంచి ఎప్పుడు వెళ్ళలేదంట. తిరుపతి పైన మనకి ప్లేసెస్ అయితే ఉంటాయి కదా, ఒక 6 ప్లేసెస్ అయితే చూపిస్తారు, శ్రీవారి పాదాలు, ఆకాశగంగా అట్లా సంథింగ్. ఇంకా అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేద్దామనేసి ఇంకా వెళ్ళాము. ఇంకా అలా ఫస్ట్ అయితే శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళాము. ఇంకా అక్కడ శంఖాలు అవి చాలా షాపింగ్ అయితే చేసాము ఆ రోజు. తర్వాత ఇలాగ శిలాతోరణం మీకు అందరికీ చూసే ఉంటారు, నేను ఎస్పెషల్గా చెప్పవసరం లేదు. అక్కడ తిరుపతి కొండ మీదకి ఎవరు వెళ్ళినా ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తారు కదా. ఇంకా అదేవిధంగా మేము కూడా అక్కడ ఉన్న ఇవి పికాక్స్ అవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా అవన్నీ అలా చూసుకుంటూ వెళ్ళాము. అసలు వెళ్ళడం తక్కువే, జర్నీ తక్కువే, కాకపోతే అక్కడి నుంచి కిందకి నడవడం, పైకి ఎక్కడం అనేది చాలా ఎక్కువ స్ట్రెస్ అయిపోయింది బాగా. అందులోనే లక్కీ చాలా విసిగించేసింది ఆ రోజు బాగా. ఇంకా దాన్ని ఎత్తుకొని ఎక్కేసరికి చాలా కాళ్ళు అయితే నొప్పి వచ్చేసినాయి. మేము ఇంకా హనుమంతు టెంపుల్ దగ్గరికి కూడా వెళ్దాం అనుకున్నాము, జపాలి. మాకైతే కుదరలేదు. ఈ 6 ఎక్స్ప్లోర్ చేసిన జపాలి వెళ్దాం అనుకునేసరికి ఇంకా కాళ్ళు బాగా నొప్పి వచ్చేసరికి ఇంకా జపాలి వెళ్ళలేదు, క్యాన్సిల్ చేసేసుకొని 6 ఎక్స్ప్లోర్ చేసాము. 6 ప్లేసెస్: పాప వినాశనం, ఆకాశగంగా, శ్రీవారి పాదాలు, వేణుగోపాల స్వామి టెంపుల్, శిలాతోరణం, ఇంకొకటి పేరు మిస్ అయినట్టున్నాను. చాలా బాగున్నాయి 6 కూడా. మేము చూసినప్పుడు ఇప్పటికీ పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. అందరితో ఫ్యామిలీ అప్పుడైతే మా మమ్మీ వాళ్ళతో వెళ్ళాము, ఇప్పుడు నేను మా హస్బెండ్తో లక్కీతో అందరు కలిసి వెళ్ళాము. చాలా బాగుంది. ఇంకా అన్నీ ఎక్స్ప్లోర్ చేసాము అలాగా. లక్కీ అయితే చాలాసేపు ఆడుకొని దాన్ని తినిపించుకొని అవి ఇవి చూసుకుంటూ ఇంకా అలాగా ఎక్స్ప్లోర్ చేసేసి తిరుపతి మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు కదా, ఇంకా అన్నీ చూద్దాము, మళ్ళీ మళ్ళీ వచ్చినప్పుడల్లా పైకి వెళ్ళాలంటే కుదరదు కాబట్టి ఇంకా ఉన్నాం కదా, 1 డే ఉన్నాం కదా ఎక్స్ట్రా అనేసి ఇంకా ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్ళాము. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత నైట్ అయితే మేము మాకు నెక్స్ట్ డే ట్రైన్ మార్నింగ్ 10 o'clockకి. ఇంక ఇవన్నీ చూసుకొని వెళ్ళేసరికి మాకు ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ కొంచెం రెస్ట్ తీసుకొని కొంచెం తిరుపతి దగ్గర కూర్చొని అలా ప్రశాంతంగా దేవుణ్ణి అయితే తలుచుకుంటూ ప్రశాంతంగా కూర్చున్నాము, మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏంటా అనేసి. ఇంకా ఆ రోజు అలా గడిపేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగే 7 ఆ టైంకి స్టార్ట్ అయిపోయాము కొండ కిందకి. ఇంకా జీప్ అయితే కట్టించేసుకున్నాము.
బస్సెస్ అయితే కొంచెం లక్కీకే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేసి ఇంకా జీప్ మీద వెళ్ళాము, జీప్ మీద వచ్చాము కిందకి. ఇంకా కిందకైతే దిగిపోయాము. మాకు ట్రైన్ 10:40 ఆ టైంకి ఉంది. ఎర్లీగానే దిగిపోయాము. మళ్ళీ ఏమన్నా కొంచెం లేట్ అయిందేమో, మళ్ళీ ట్రైన్ మిస్ అవుద్దేమో అనేసి కొంచెం ఫాస్ట్గానే దిగిపోయాము కిందకి. కిందకి వెళ్ళిన తర్వాత టిఫిన్ అయితే చేసామన్నమాట. కిందకి దిగుతున్నప్పుడు వ్యూ పాయింట్ అయితే అదిరిపోయింది అసలు. మార్నింగ్ కొంచెం సన్ రైజ్ అయిన తర్వాత వెళ్ళాం కదా, అసలు వ్యూ అయితే చాలా బాగా కనిపించింది. ఎక్కినప్పుడు అంత మాకేం కనిపించలేదు, మేము మార్నింగ్ ఎర్లీ టైం ఎక్కాము. దిగినప్పుడు మాత్రం కొంచెం సన్ వచ్చిన తర్వాత దిగాం కదా, చాలా బాగుంది లొకేషన్. ఇంకా అలా చూసుకుంటూ మీలో ఎంతమందికి ఎక్కినప్పుడు కన్నా దిగినప్పుడు కొంచెం లేట్ అనిపిస్తుంది కదా, సో దిగినప్పుడు స్లోగా వెళ్ళాలి కదా వెహికల్స్ అన్నీ. ఇంక ఎక్కినప్పుడు అంటే ఫాస్ట్గా వెళ్ళిపోతాం కాబట్టి ఎక్కువసేపు జర్నీ చేసినట్టు అనిపించదు. దిగినప్పుడు అయితే చాలాసేపు ఉన్నట్టు, చాలాసేపు దిగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. నాకు ఎక్కినప్పుడు కన్నా దిగినప్పుడే కొంచెం వామిటింగ్ సెన్సేషన్ లాగా అయిందనమాట. అంటే మార్నింగే రావడం వల్ల అనుకుంటా. ఎక్కినప్పుడు అంత ఏం అనిపించలేదు. ఇంకా దిగేసరికి కొంచెం వామిటింగ్ సెన్సేషన్లా అయింది. కింద దిగిన తర్వాత కాసేపు అలా రెస్ట్ తీసుకున్నాను అక్కడైతే కూర్చొని రైల్వే స్టేషన్లో. తర్వాత కింద మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. మనం నడకదారిలో వచ్చేటప్పుడు ఆంజనేయ స్వామి టెంపుల్ కనిపిస్తుంది. ఇంకా దిగినప్పుడే అక్కడ ఆపారనమాట చాలాసేపు. ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా దర్శనం చేసేసుకున్నాము. నడకదారిలో వచ్చే వాళ్ళకైతే ఇది తగులుతుంది, లేకపోతే కనుక ఇలా దిగినప్పుడు ఆపుతారు మనకి జీప్లు. ఇంకా అక్కడ కూడా దర్శనం చేసేసుకొని ట్రైన్ అయితే ఎక్కేసాము. 2 డేస్ ట్రిప్ చాలా బాగా జరిగింది. లక్కీ బర్త్డేకి ఇలా వెళ్ళి అక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర ఉండడం చాలా బాగా అనిపించింది. ఫస్ట్ బర్త్డే అయితే మంచిగానే గ్రాండ్గానే చేసాము, సెలబ్రేట్ చేసుకోలేదు ఈసారి. ఇంకా సెకండ్ బర్త్డే అక్కడే చేసుకుందాం అనేసి ఇంకా అలా ప్రశాంతంగా మాకు అలా మేము మాత్రమే రెడీ అయ్యి అలాగా దేవుడి దగ్గర ఉండడం అనేది చాలా స్పెషల్ అనిపించింది. ఒక మంచి ఎక్స్పీరియన్స్. ఇంకా విజయవాడ అయితే వచ్చేసాము. విజయవాడలో మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి మా అన్నయ్య ఉంటాడు. అంటే సొంతం ఏం కాదు, కాకపోతే రిలేటివ్స్. కాకపోతే అన్నయ్య నాకు చాలా క్లోజ్. ఇంకా అన్నయ్యకి అయితే ఫోన్ చేశాను, ఇట్లా వస్తున్నాం రా విజయవాడ వస్తున్నాం అని చెప్తే, సరే నేను వస్తాను, ఎన్నింటికి వస్తున్నారని కనుక్కున్నాడు. ఇంకా రావడం రావడమే ఇంకా కోడలికి పప్పులు అవి కొనుక్కొని వచ్చాడు, చాలా స్నాక్స్, ఇంకా మాకు కూడా టిఫిన్ తీసుకొచ్చాడు. మళ్ళీ రాజమండ్రి వెళ్ళేసరికి నైట్ అయిపోతుంది అనేసి ఇంకా అలా ఇచ్చేసి సెండ్ ఆఫ్ ఇచ్చారనమాట. అడగగానే వచ్చినందుకు thank you so much రా. ఈ వీడియో చూస్తావు ఖచ్చితంగా, thank you so much. వాడైతే నాకు చాలా బాగా క్లోజ్ అనమాట. ఈసారి రాజమండ్రి వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా మంచిగా చూసుకుంటా వాడిని. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు.